హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు earrings బాక్స్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. నేను దీన్ని meeshoలో నుండి పర్చేస్ చేశాను. ఇది నాకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ అయిందండి. లేదంటే earrings అన్నీ అక్కడ ఇక్కడ పెట్టేదాన్ని, అవి కావాల్సిన టైంలో అస్సలు దొరికేవి కాదు. ఇప్పుడు ఏంటంటే నా earrings మొత్తం దీనిలోనే ఉంటాయి. ఎప్పుడు ఏ డ్రెస్కి మ్యాచ్ కావాలన్నా నేను వెంటనే తీసుకుంటాను. ఇందులో చిన్న చిన్న స్టడ్స్ నుంచి పెద్ద జుమ్కీస్ వరకు అన్ని earrings సెట్ అయిపోయాయండి. వీటిలో అండి నేను కొన్ని అయితే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. ఇంకా కొన్ని వచ్చేసి బయట విడిగా మార్కెట్లో షాప్లో అండి, ఎప్పుడైనా నచ్చుతాయి కదా అలాంటప్పుడు తీసుకున్నాను. ఇంకా దీనిలో కొన్ని థ్రెడ్ earrings ఉన్నాయండి, థ్రెడ్తో చేసినవి. అవి వచ్చేసి వేరే వాళ్ళు తయారు చేస్తుంటే నేను ఆవిడ దగ్గర తీసుకున్నాను. ఇది meeshoలో నాకు టూ హండ్రెడ్ లోపే పడిందండి కాస్ట్ అయితే. నేను తీసుకుని కూడా కొన్ని రోజులు అయింది. ఇంకా ఇది వచ్చేసి థర్టీ సిక్స్ పార్టీషన్ అండి ఇది మామూలుగా అయితే. కాకపోతే నేనేంటంటే ఇలా చిన్న చిన్న ఉన్నాయి కదండి, దాంట్లో పెద్ద earrings అనేవి సరిపోవు. అందుకోసం నేను ఇట్లా అడ్జస్ట్ చేశాను. కొన్ని పార్టీషన్స్ అనేది నేను రిమూవ్ చేసేసి పెద్ద పెద్ద స్పేస్ పెట్టానండి. వాటిల్లో ఓన్లీ పెద్ద earrings అనేవి వాటిలో ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవి అనేది ఇలా మన వీలును బట్టి కావాలంటే మనం వాటిని సెట్ చేసుకోవచ్చు అండి, లేదంటే రిమూవ్ కూడా చేసుకోవచ్చు. ఈ కాస్ట్లో నాకైతే ఇది చాలా బాగా అనిపించిందండి. ఎక్కువ వచ్చేసి ఇది మెయిన్ యూస్ఫుల్ కదా అందరికీ. ఇంకా ఇది మీకు ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా earrings ఎలా ఉన్నాయో చెప్పడం మర్చిపోకండి. బాయ్.